నిన్న అక్కడ కొంతమంది నాయకులు ఛత్రపతి గారిని, ఛత్రపతి శివాజీ గారిని అవమానించాము, వారిని అవమానించడం జరిగింది, వారికి దండలేయడం దండలు ఇవ్వలేదు అని వారికి నోటికి ఎంత వచ్చితే అంత వి అబద్ధాలు ఆడుకుంటా వారి వేద ప్రేలాపనలు పాడుకుంటూ చేస్తున్నారు. ఛత్రపతి శివాజీ యొక్క ఆశయాలను తుంగలో తొక్కుతూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొడుతూ ఒక కమ్యూనల్ వైలెన్స్ సృష్టిద్దామన్న ఉద్దేశంతో అసలు అది ఆవేశంతో మాట్లాడుతూ అప్పటికి కూడా ఆ సందర్భంలో కూడా నిమజ్జనం ఎట్లా జరగాలి అనే సలహాలు సూచనలు ఇవ్వకుండా, అసలు నిమజ్జనానికి ఎన్ని వినాయకులు వస్తున్నాయి, అసలు నిమజ్జనం అన్న సోయే లేకుండా అసలు అక్కడ జరుగుతున్నది ఏంది, నిమజ్జనమా లేక ఏందా అన్న ఆ వేదిక ఏంది అన్న ఉద్దేశాన్ని మర్చిపోయి వారు రౌడీ అని గూండా అని ఓ ప్రేలాపనలు మాట్లాడుకుంటున్నారు. అయినా కూడా మా వాళ్ళు ఓపికతో ఉన్నారు. ఆ ఆ మాటలు మాట్లాడిన తర్వాత కూడా మా వాళ్ళు ఓపిక కొద్ది ఉన్నారు. ఆ విషయం మాట్లాడిన తర్వాత కావాలని ఇంకా రెచ్చిపోతలేరేంది, ఇంకా రెచ్చిపోతలేదని అనుకుని ఇంకో ఉద్దేశం తీసిర్రు. అయినా కూడా మా వాళ్ళు ఉన్నారు. అప్పటికి కూడా పుదారి తిరుపతి అన్న గారు రాజకీయ అన్న చెప్తున్నారు, ఆడ మాట్లాడుతున్నారు, ఇది ఏది వేదిక, ఇది వేదిక. అక్కడికి రాజకీయ అన్న చెప్తున్నాడు, రవీందర్ అన్న చెప్తున్నాడు. అయినా కూడా ఇంకా ఏదో ఒక కావాలని ఒక కమ్యూనల్ వైలెన్స్ సృష్టించాలి, ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టాలి, ఏదైనా ఒకటి పాల్పడాలన్న ఉద్దేశంతో ఇక వీళ్ళు అస్తలేరేంది అన్న ఉద్దేశంతో మత కలహాలు సృష్టించాలన్న ఆలోచనతోటి ఆ జెండాలు తీసేసిండ్రు అన్న మాటకి మా వాళ్ళు వచ్చిండ్రు. అది ప్రజలు గమనించాలి అట్టి విషయాన్ని. అసలు నా చిన్న నా వయసు ఉన్నంత వరకు మీరు శాసన మాజీ శాసనసభ్యులు, అప్పుడు శాసనసభ్యులు, నా వయసు అంతా మీరు శాసనసభ్యులే. మీరు చాలా ఓపిక, మంచివారు, ఏ ఏం మాట్లాడారు అని పేరు నేను పుట్టినప్పటి సంది వింటూనే ఉన్నా. మీ గల కారణం ఏమిటంటే సార్ అనారోగ్యంగా ఉన్నా కూడా రైతుల గురించి ఆలోచిస్తున్నాడు, సార్ రాకున్నా కూడా వారి మనుషులతోటి అధికారులతో చర్చించి ప్రభుత్వ వ్యవస్థలను సమన్వయం చేసుకుంటా ఇంత పక్కాగా నిమజ్జనం చేసిండ్రు, సార్ రాకున్నా కూడా ఎక్కడ వ్యవస్థ అక్కడ సెడి చేసిండ్రు అని ఒక అక్కసుతోటి ఎలా అయినా కూడా ఎలా అయినా కూడా ఈ ఈ పేరు రావద్దు, ఏదో ఒక వైలెన్స్ సృష్టించాలి అన్న ఉద్దేశం మీరు మీరు అనుకొని కావాలని ఒక ఒక ఉద్దేశం పూర్వకంగా అక్కడికి తీసుకు అక్కడికి ఈ విషయం తీసుకురావడం జరిగింది. అదే అది ఏదైనా కూడా చెప్పండి, ఆ వేదిక కాదు, ఆ వేదిక ఉన్నప్పుడు ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలని చెప్పాలి, అంతే తప్ప ఈ ఏదో ఒక అక్కసు వెళ్ళగొట్టాలి, రౌడీ గుండా రౌడీ గుండా అంతే తప్ప విద్యకు పైసలు తీసుకొచ్చలేదు వైద్యానికి ఆ వేదిక కాదు. అయినా కూడా మీరు ఆ వేదిక పైన అసలు మాట్లాడిన మాట్లాడద్దు, అది మీరు మాట్లాడిండ్రు. ఇరవై ఏండ్లుగా ఇరవై ఏండ్లుగా అసలు ఏం జరుగుతుంది, ఎట్లా జరుగుతుంది అని పట్టించుకోకుండా ఇప్పుడు అభివృద్ధి జరుగుతా అంటే ఓర్వక ఆ అభివృద్ధి గురించి మాట లేరు, ఇది వక్కస్తలేవన్న మాట లేదు, తీసుకొత్తలేవన్న మాట లేదు, ఏం లేదు, రౌడీ గుండా రౌడీ గుండా రౌడీ గుండా. మేము చెప్తున్నాం, మేము మొన్న మొన్న రీసెంట్లీ సార్ సార్ హైదరాబాద్ అనారోగ్య పరిస్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా మాకు ఒక మాట ఇవ్వడం జరిగింది. మాకు వరదలు వచ్చినప్పుడు ఒక్క ఇంటికి కూడా నీళ్లు రానియా, ప్రతి ప్రతి నిమిషం అంత పరిస్థితిలో ఉన్నప్పుడు ఒక్క ఇంటికి కూడా నీళ్లు రానియా అన్న మాట కూడా ఒక్క ఇంటికి కూడా మాకు నీళ్లు రానియకుండా రాత్రనక పగలనక మూడు రోజులు అధికారులతో చర్చించి సమన్వయం, అది విజన్ అంటే, అది అది పరిపాలన అంటే అది అంతే. ఎట్లయినా పరిపాలన జరుగుతుంది, అది ఎట్లయినా కూడా ఐదు సంవత్సరాలు ఎవరైనా కానీ ఎమ్మెల్యే, కానీ వారి యొక్క ప్రతిభ, వారు ఎలా పరిపాలన చేస్తున్నారు, ఏం పరిపాలన చేస్తున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది. నేను ఒక విషయం చెప్తున్నా, మైక్ గుంజుకున్నారు, మైక్ గుంజుకున్నారు, మైక్ గుంజుకున్నారు అంటున్నారు, దాని ముందు ఎవరు మాట్లాడతలేరు, దాని తర్వాత ఎవరు మాట్లాడతారు? ఆ సందర్భంలో గిట్లా నరేష్ అన్న గారు గిట్లా మైక్ గుంజుకొని ఉంటే ప్రేమ్ సాగర్ రావు గారు అభిమానుల ఆగ్రహానికి తప్పకుండా గురయ్యే వాళ్ళు. అక్కడ ఒక ఇరవై వేల మంది వివిధ సంఘాల నాయకులు, గణేష్ మండపాల ట్రా నిమజ్జన యాత్ర, ఆ అకేషన్, ఆ వైబ్ అదంతా నాశనం చేయాలని ప్రయత్నించిండ్రు. అయినా కూడా ఓపిక కొద్ది ఒక్క మాట ఎదురు మాట మైక్ గుంజుకొని అక్కడి చతుర్పతి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు కూడా చెప్పకుండా వినకుండా ఆ సమయం అయినందున మా వాళ్ళు రావడం జరిగింది. కానీ నేను ఇంకొక మా ఇంకొక మాట చెప్తున్నా, మా పట్టణ అధ్యక్షులు నరేష్ అన్న గారి గురించి దాన్ని ఏమంటారు, వివిధ కామెంట్స్ చేస్తున్నారు. నాకు తెలిసినప్పటి సారి వారు యూత్ లీడర్ ఉన్నారు, విద్యార్థి నాయకుని ఉండి, నాకు నాకు తెలిసినంత వరకు టీడీపీ వారు జిల్లా అధ్యక్షులు ఉండే, విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు ఉన్నప్పుడు టీడీపీ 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 పార్టీ రెండు కళ్ళ వైఖరి అవలంబిస్తుంది, ఈ పార్టీ అది ఇదేదని ఉమ్మడి జిల్లా విద్యార్థి నాయకుని ఉండి రాజీనామా చేసి వేరే వేరే రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇప్పుడు నేను అంటున్న పార్టీలు మారిండ్రు, న్యాయవాది అయిన సిరిపురం రాజేష్ అన్న, తెలంగాణ వాడైన చిట్ల సత్త అన్న, విద్యార్థి నాయకుడైన తుమ్ముల నరేష్ అన్న, వీళ్ళందరూ ఒక చీమలు పెట్టిన పుట్ట లెక్క పాముల లెక్క అప్పుడు మీరు వచ్చి టికెట్ తీసుకొని గెలవడం జరిగింది. వారు మీకు అప్పుడు సరే ఒక లీడర్ అనే వాళ్ళు ఉండాలని సహకరిస్తే వారిని అడుగా ప్రతి చోట ప్రతి చోట బీసీల గురించి ఇప్పుడు మాట్లాడుతున్నా, ఏ బీసీ లీడర్ని అడిగిచ్చిండ్రు, ఏ ఏ బీసీ లీడర్ని మీరు ఉన్నత స్థానానికి పట్టుకొచ్చిండ్రో మాకైతే ఇప్పటి వరకు తెలియదు. కానీ నేను మాత్రం ఒక విషయం, నేను ఒక బీసీ బిడ్డని, నన్ను గుర్తించి నా నాకు ఏ రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేదు, నాకేం తెలియదు, నన్ను గుర్తించి నన్ను లీడర్గా తయారు చేసి నన్ను ఈ పట్టణ అధ్యక్షుని స్థానంలో కానీ వారి ప ఒక ఒక వ్యక్తిత్వాన్ని నాకు నిలిపిండ్రు. ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి, నేను నేను స్వతహాగా నా వృత్తిలో ఎట్లా ఉండాలని నేను వారి దగ్గర చూసిన. రాజకీయంలో ఒక నాయకుడిని మనం చూసినప్పుడు ఆ నాయకుని దగ్గర నుంచి నేర్చుకోవాలి. నేను నే మా మా ప్రేమ్ సాగర్ రావు గారిని చూసుకుంటా మా నాయకులు నేర్చుకున్నారు, వాళ్ళిద్దరిని చూసుకుంటా మేము నేర్చుకున్నాం. మేము ఒక డిసిప్లిన్, డిగ్నిటీ, డీసెన్సీ ఇవన్నిటితోటి మేము మాట్లాడుతున్నాం. కొందరందరూ కాంప్లికేటెడ్ చేస్తున్నాం, కాంప్లికే ఇష్యూని కాంప్లికేటెడ్ చేస్తున్నాం, ఇష్యూని కాంప్లికేటెడ్ చేస్తున్నాం అంటున్నారు. ఇష్యూ కాంప్లికేటెడ్ ఏడ చేసినాం అసలు, ఎవరు చేసిండ్రు అసలు ఇష్యూ కాంప్లికేటెడ్? వచ్చిండ్రు, ఆ వినాయకుని నిమజ్జనం ఎట్లయింది, అదైంది, సలహాలు సూచనలు ఇవ్వాలి, ప్రతిపక్ష పాత్ర పోషించలే, నిమజ్జనం యొక్క నిమజ్జనానికి రాలేదు, ప్రతిపక్ష పాత్ర పోషించాడు, సలహాలు ఇవ్వలేడు, సూచనలు ఇవ్వలేడు. సరే అయినా కూడా వాళ్ళు నాలుగు సంవత్సరాలు నాలుగు పర్యాలు చేసిండ్రు, మాజీ శాసనసభ్యులను గౌరవంగా పిలిచినప్పుడు ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. మీరు కాంప్లికేటెడ్ చేసిండ్రు, బురద జల్లుతున్నాం అంటున్నారు. ఎవరు బురద ఎవరు బురద జల్లుతున్నారు? మీరు బురద జల్లిండ్రు, దా దాడులకు పాల్పడుతున్నారు వినాయక చవితి రోజు. ఇప్పుడు ఇప్పుడు తీద్దాం కదా, ఐదు సంవత్సరాలకు ఎఫ్ఐఆర్ తీయండి, ఐదు సంవత్సరాలకు ఎఫ్ఐఆర్ తీయండి, వినాయక చవితి రోజు ఎన్ని ఎఫ్ఐఆర్లు అయినాయో తీయండి, three not seven three not four ఇవరకు ఎప్పుడు కాలేదా? యా మేమే చేస్తున్నామా? నాకు తెలియక నా నాకు తెలిసినప్పటికైతే వినాయక చవితి, దసరా అదొక ఆనవాయితీగా ఆ రోజు మద్యం సేవించడం జరుగుతుంది. వివిధ వర్గాల ప్రజలు ఘర్షణలకు దిగుతారు, అవి ఎఫ్ఐఆర్లు అయితే కామ్. ఇప్పుడు స్టాటిక్స్ ఇది అని అప్పుడెన్ని ఎఫ్ఐఆర్లు అయినా ఇప్పుడెన్ని ఎఫ్ఐఆర్, రౌడీ గుండా, దీనికి తగ్గట్టు ఏదైనా ఒక ఎగ్జిబిటెడ్ ఎవిడెన్స్ ఎగ్జిబిటెడ్ ఎవిడెన్స్ చేసుకోవాలి మీరు.
కొందరు పార్టీలు, ఒక నిమిషం, ఇంకొక ఒకసారి నాకు గుర్తున్నంత వరకు ప్రేమ్ సాగర్ రావు గారు గెలుపొన్న తర్వాత క్రై ముస్లిం సోదరులు అక్కడికి రమ్మన్నారు. ముస్లిం సోదరులు అక్కడికి రమ్మన్నప్పుడు ఆ వారు ఆహ్వానించారు, సార్ గారు వెళ్ళి మాట్లాడిండ్రు, అయిపోయింది. అయిపోయినాక కూడా ఎతోళ్ళకు వెళ్ళిపోతా అంటే ఒక ఇష్యూ చేసి లొల్లి లొల్లి చేసి ఆగమాగం చేసి ముస్లిం సోదరులు ఒక మనోభావాలు అక్కడ అవమానించిండ్రు. అయినా కూడా మేము ఎక్కడ కూడా మా మేము డిగ్నిటీగా డీసెన్సీగా ఉన్న వ్యక్తులం కాబట్టి ఎక్కడ కూడా మేము శృతి మించకుండా మేము వెళ్ళిపోయినాం అక్కడ నుంచి. ఎందుకంటే ఇది పవిత్ర పవిత్ర జరుగుతున్నది ప్లేస్, ఆడ మేమేం మాట్లాడద్దు, ఎవరు ఎవరు ఇంగిత జ్ఞానానికి వరకు వదిలేసాం, మేము వెళ్ళిపోయినాం. అదే ముస్లిం సోదరులకు అక్కడ అయిపోయింది, హిందూ సోదరులకు ఇక్కడ అయింది. మరి క్రైస్తవులకు లక్షపేట చర్చిలో మరి క్రైస్తవులకు ఏమన్నా చేస్తారా? ఆ మూడు మఠాలకు మీరు ఏమన్నా చేసుకోండి, అది మీకే అందిస్తున్నాం. కానీ మీకు ఎందుకు ఇంత ఫ్రస్ట్రేషన్ వస్తుందో మాకైతే అర్థమవుతలేదు సార్. అభి జరుగుతుంది, ఇన్నేళ్ళు నేను చేయకపోయింది, ఇరవై సంవత్సరాలు నేను చేయకపోయింది, ఇరవై నెలలనే సిఎస్ఆర్ ఫండ్ అంటే తెలియదు, డిఎంఎఫ్ నిధులు అంటే తెలియదు, అసలు మున్సిపాలిటీ ఫండ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆర్డర్ ఏంటి, ఆ ఒక విషయం ఏంటి, ఒక ఆర్డర్ కోసం ఎంత కష్టపడాలి, ఏ టెండర్ ఎట్లా, ఏ ప్రక్రియ ఎట్లా అన్న ఆలోచన మీకు ఎప్పటికైనా ఉండాలి. కొందరు మాట్లాడుతున్నారు మేము బీసీ వాదులం, బీసీ బీసీ కోసం పోరాడుతున్నాం, బీసీ బీసీ వాళ్ళం, బీసీల తనగదు. జనరల్ నేను రెండు వేల ఇరవై ఎలక్షన్లు అప్పుడు జనరల్ స్థానాల్లో కూడా బీసీ బిడ్డల్ని నిలిపి గెలిపించిన దమ్ము మా ప్రేమ్ సాగర్ రావు గారిది. ఇప్పుడు బీసీ ఉద్యమం గురించి మాట్లాడుతున్నారు. మరి ఒక మాట మాట్లాడతా, కోటి రూపాయలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టి పట్టణ ప్రగతి నిధులతో నిర్మాణం చేసినప్పుడు ఇప్పుడు మీరు ఎవరైతే ఒక నాయకుడు మాట్లాడుతున్నారో ఆ నాయకుడు మేము ఆర్ఎస్సీ నుండి ఆ వ్యక్తి మేము బాపులే పూజ మన పూలే బాపులే విగ్రహం కోసం పోరాటం చేసినాం అప్పుడు. మరి మీరు ఆ స్థానంలో ఉన్నారు, మా ఆర్ఎస్సీ తీసుకెళ్ళి అలా కలిపిండ్రు, ఆయన ఉద్దేశాన్ని ఆయన రెవల్యూషన్ని మొత్తం చేసిండ్రు, తొక్కిండ్రు ఆర్ఎస్సీ అన్నని. మరి ఆయన ఆశయాలకు కూడా పూల విగ్రహం పెట్టమని మీరు అప్పుడు పట్టణ పట్టణ ప్రగతి విగ్రహం అప్పుడు చెప్పలేదు. అక్కడ ఎక్కడ కూడా పట్టణ పట్టణ ప్రగతి ఫండ్తో ఒక విగ్రహం ఏర్పాటు చేయాలని అప్పుడు చెప్పలేరు. ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం ఏర్పాటు చేయాలని కోటి రూపాయలు ఒక్కొక్క సర్కిల్కి కోటి రూపాయలు వెచ్చించారు. ఎక్కడ కూడా విగ్రహం ఏర్పాటు చేయండి అని ఏడ కూడా మాకు చెప్పలేరు. స్వచ్ఛంద సంస్థలు అడ్డు పెట్టుకొని స్వచ్ఛంద సంస్థలను అడ్డు పెట్టుకొని ఏదైనా కూడా చేస్తామని కరెక్ట్ కాదు. ఒక నాయకుడు ఫ్లెక్సీలలో ఆయన ఫోటోలు ఉండయి, ప్రోటోకాల్ ఉండడి, ఫ్లెక్సీలలో ఫోటోలు ఉండయి, ప్రోటోకాల్ ఉండదు, కానీ ఏ గొడవ రాని ఏ రాని ఆయన ముందు ఉంటారు. ఆ నాయకునికి అయితే నేను చెప్తున్నా అన్నా, నేను వాడుకుంటాను, వాడైతే నేను క్లియర్గా చెప్తాను. నేను చూస్తాను, నీకు ఇక్కడ ఉన్నప్పుడు మేము సముచిత స్థానం ఇచ్చినాం, నిన్ను గౌరవించినాం, నీ దగ్గర మేము నేర్చుకున్నాం. అక్కడ నీకు ఎంత సముచిత స్థానం ఇస్తారో నేను మాట్లాడి నీకు వెనకకు పోయిన వాళ్ళని వాళ్ళు రేపు పొద్దున ముంగటికి పట్టుకొస్తారు. కానీ మిమ్మల్ని మాత్రం ఎప్పటి పక్కకే ఉంచుతారు. మీ మనసు అక్కడ ఉన్నా, మీరు మనిషి అక్కడ ఉన్నా మనసు మాత్రం ఇక్కడనే ఉండని మాకు అర్థమవుతుంది. చూద్దాం. కానీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏదైనా కూడా ఆరోపణలు చేస్తే వారి అభిమానులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ అది ఏ సందర్భమైనా ఏ సమయమైనా ఎవరు కానీ ఊరుకోవడం లేదు. మీ నాయ అదే ముకరం చౌరస్తాలో ఒక నాయకుడు ఇదే ప్రేమ్ సాగర్ రావును అవమానించినప్పుడు రెచ్చిపోయారు. మీకో న్యాయం మాకో న్యాయం ఉంటుందా? అప్పుడు మీరు మా పార్టీలోనే ఉన్నారు, అప్పుడు మీకో న్యాయం ఇప్పుడు మాకో న్యాయం ఉంటుందా అని తెలియజేస్తుంది.